మరోవైపు ఏకంగా దేవుడిని కూడా రాజకీయాల్లోకి లాగుతా ఉన్నారు. ఇది కొంచెం కరెంట్ టాపిక్స్. టీటీడీ ఏం జరుగుతూ ఉంది, దేవుణ్ణి ఏ రకంగా రాజకీయాల్లోకి లాగుతూ ఉన్నారు ఒకసారి చూద్దాం. టీటీడీ వేదికగా నిజంగా వెంకటేశ్వర స్వామి నిజంగా ఎంత ప్రసిద్ధిగాంచిన గుడి అంటే టీటీడీ ప్రపంచవ్యాప్తంగా, ఫర్గెట్ అబౌట్ దేశం, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ గుడికి ఒక ప్రసి ఒక ఒక ప్రతిష్ఠిత ఉంది. అలాంటి వెంకటేశ్వర స్వామి గుడిని chandrababu నాయుడు పుణ్యాన నిజంగా ఎంత అబాసుపాలు చేస్తూ ఉన్నారన్న దానికి నిదర్శనాలు ఇవన్నీ. నేను అడుగుతా ఉన్నా, ఇదే chandrababu నాయుడు కక్ష రా కక్ష రాజకీయాలను చూస్తూ అడుగుతా ఉన్నా, నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని నేను chandrababu అడుగుతాను, అయ్యా chandrababu, నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని, ఆ నెయ్యి లడ్డు ఆ నెయ్యి లడ్డూలో కలిసిందని, ఆ లడ్డూలు భక్తులు తిన్నారంటూ దేవుడంటే భయము భక్తి లేకుండా chandrababu మాట్లాడారు. ఆ రోజు ఆయన అన్న మాటలన్నీ మీ అందరికీ గుర్తుండాయి కదా, ఆయన అన్న మాటలు ఇవే కదా. chandrababu నాయుడు అనే వ్యక్తి ఆ రోజు అన్న మాటలు, నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని, ఆ నెయ్యి లడ్డూలో కలిసిందని, ఆ లడ్డులు భక్తులు తిన్నారని, దేవుడంటే భయము భక్తి రెండు లేకుండా chandrababu నాయుడు మాట్లాడిన మాటలు. నేను అడుగుతా ఉన్నాను, మరి జంతువుల కొవ్వు నెయ్యిలో కలిసిందని ఆ లడ్డు ఆ లడ్డులు భక్తులు తిన్నారని చెప్పడానికి ఆధారాలు దొరికాయా? chandrababu నాయుడు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కల్తీ నెయ్యి ఆరోపణలున్న ఆ ట్యాంకర్లు, ఎన్ని క్వశ్చన్స్ నేను అడుగుతా ఉన్నాను. ఆ కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి ఆరోపణలు ఉన్న ఆ ట్యాంకర్లు ప్రసాదం తయారీలోకి వెళ్ళాయా? దీనికి ఆధారాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను. ఎందుకనంటే టీటీడీలో ఒక రోబస్ట్ ప్రొసీజర్ ఉంది.
టీటీడీలో ఒక రోబస్ట్ ప్రొసీజర్ ఉంది. టీటీడీలోకి వచ్చే ఏ ట్యాంకర్ అయినా కూడా ఎన్ఏబిఎల్ అంటే National Accreditation Board for Testing and Calibration Laboratories, N A B L, టీటీడీలోకి వచ్చే ఏ ట్యాంకర్ అయినా కూడా ఎన్ఏబిఎల్ ఆథరైజ్డ్ ల్యాబ్ సర్టిఫికెట్తోనే రావాలి. ఇది మ్యాండేట్, ఇది రూల్, ఇది rule. Without this certificate they will not even be entering, they will not, they cannot even come close to Tirupati. తర్వాత టీటీడీలో తర్వాత టీటీడీలో ఈ ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ ఒక్కటే ఒప్పుకోరు. ఇది కూడా పార్ట్ ఆఫ్ the procedure. టీటీడీలో ఒక ల్యాబ్ ఉంది, వాళ్ళ సొంత ల్యాబ్ ఉంది. ఆ సొంత ల్యాబ్లో కూడా మళ్ళా టెస్ట్ పాస్ కావాలి, ఏ ట్యాంకర్ అయినా, ప్రతి ట్యాంకర్. ఆ తర్వాతనే ట్యాంకర్ లోపలికి పోవాలి, ఆ తర్వాతనే ట్యాంకర్ అనేది లోపలికి పో పోవడానికి అనుమతిస్తారు. అంటే ఎన్ఏబిఎల్ ల్యాబ్ సర్టిఫికెటు, వీళ్ళ సొంత ల్యాబు పాస్ సర్టిఫికెట్, ఈ రెండు ఉంటేనే ట్యాంకర్ లోపలికి వెళ్తుంది. ఈ స్టాండర్డ్స్ లేకపోతే రిజెక్ట్ చేసి వెనక్కి పంపిస్తారు. ఈ స్టాండర్డ్స్ లేకపోతే రిజెక్ట్ చేసి ట్యాంకర్లను వెనక్కి పంపిస్తారు. ఇదే కార్యక్రమం ఈ టెస్టింగ్లో ఫెయిల్ అయినప్పుడు రిజెక్ట్ చేసి వెనక్కి పంపించే కార్యక్రమం గతంలో chandrababu నాయుడు గారి హయాంలో పదహైదు సార్లు వెనక్కి పోయింది. గతంలో పదహైదు సార్లు వెనక్కి పంపించారు. ఇదే మాదిరిగా వైఎస్ఆర్సీపీ హయాంలో పద్దెనిమిది సార్లు వెనక్కి పంపించారు. ఇది ఒక రొటీన్ ప్రొసీజర్, ఒక రోబస్ట్ ప్రొసీజర్ ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. వ్యవస్థ యాక్టివ్గా పనిచేస్తూ ఉంది అని చెప్పడానికి ఇవి ఎగ్జాంపుల్స్. ఇంత రోబస్ట్ ప్రోటోకాల్ ఉన్నప్పుడు తప్పు జరిగేందుకు ఆస్కారం ఎక్కడ ఉంది అని అంటా ఉన్నా. ఇదే chandrababu నాయుడు హయాంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu నాయుడు హయాంలో టీటీడీ ఈఓ అన్న మాటలు టైమ్స్ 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 నౌలో ఆయన మాట్లాడుతూ అన్న మాటలు ప్లే చేస్తాను, ఒకసారి వినండి.
No, No, no. Adulterated, adulterated ghee, four tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away. And then we stopped from that supplier.
ఏమో
No, no, no. Adulterated, adulterated ghee, four tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away. And then we stopped from that supplier.
Clear కట్గా మళ్ళీ మళ్ళీ ప్లే చేయమ్మా. డేట్ చూసుకో, సెప్టెంబర్లో ఆయన ఎప్పుడన్నాడు?
No.
Twenty eighth twenty eighth September two thousand twenty four. వాళ్ళ ప్రభుత్వ హయాంలో వాళ్ళ EO అన్న మాటలు ప్లే చేయమ్మా మళ్ళీ.
No, no. Adulterated, adulterated. No, no. Adulterated, adulterated ghee, four tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away. And then we stopped from that supplier.
Clear కట్గా ఈఓ ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేసినాడు. ఆ నాలుగు ట్యాంకర్లను టోటల్గా టెస్ట్ సర్టిఫికెట్స్ టెస్ట్ టెస్టులు పాస్ కానందువలన రిజెక్ట్ చేసి వెనక్కి పంపించినారని chandrababu నాయుడు గవర్నమెంట్లో ఆయన ఈఓ అన్న మాటలు. నేను అడుగుతా ఉన్నా ఇంకోటి, chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హయాంలో, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హయాంలో అదే రీతిలో ఆయన హయాంలో అదే రీతిలో జూలై నెలలో నాలుగు ట్యాంకర్లు తిప్పి పంపారు. రోబస్ట్ ప్రొసీజర్ను మరొకసారి చూపిస్తూ ఉన్న టీటీడీలో ఉన్న రోబస్ట్ ప్రొసీజర్ను మరొకసారి రిఫ్లెక్ట్ చేస్తూ chandrababu నాయుడు గారి హయాంలో కూడా అదే రీతిలో జూలై నెలలో నాలుగు ట్యాంకర్లు తిప్పి పంపారు chandrababu నాయుడు హయాంలో. మళ్ళీ ఇది ఆశ్చర్యం, ఇక్కడ చూడండి కొంచెం, మళ్ళీ ఆ ట్యాంకర్లు ఆగస్టులో తిరిగి వచ్చాయని ఎవడు ఎవడు ముఖ్యమంత్రి అప్పుడు? ఆయనే కదా. ఎవరిది ప్రభుత్వం? ఆయనదే కదా. మళ్ళీ ఆ ట్యాంకర్లు ఆగస్టులో తిరిగి వచ్చాయని, లడ్డూ ప్రసాదంలో వాటిని వాడారని మొన్న రిపా మొన్న రిమాండ్ రిపోర్ట్లో సిట్ రాసింది. మళ్ళీ ఎవరిని బొక్కలో వేయాలా? ఇదే కానీ నిజమైతే ఇదే కానీ నిజమైతే రిజెక్ట్ చేసిన నెల రోజుల తర్వాత ఇవి ఎలా రాగలిగాయి? అలా వచ్చిన ఆ వెహికల్స్ నిజంగా chandrababu చెప్పినట్టుగా ఒకవేళ వాడి ఉంటే అది నిజమే అయితే మరి అది chandrababu నాయుడు వైఫల్యం కాదా? టీటీడీ చైర్మన్, ప్రస్తుత టీటీడీ చైర్మన్, ప్రస్తుత ఆ ఆ పీరియడ్లో ఉన్న టీటీడీ ఈఓ వాళ్ళిద్దరూ ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళిద్దరిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎవరి టైంలో జరుగుతుంది ఇది? నిజమే అయితే కానీ వీళ్ళు చెప్పే ఇవన్నీ నేను అడిగే ప్రతి పాయింట్ ప్రతి పాయింట్ లాజికల్గా నేను నేను క్వశ్చన్ చేస్తా పోతా, మీరు కూడా లాజికల్గా ఆన్సర్ లాజికల్గా ఆన్సర్లు వెతకండి. ఇప్పుడు మరి ఇప్పుడు ఉన్నది మరి chandrababu ప్రభుత్వం కాదా? మరి మీ హయాంలో మీ అప్పటి ఈఓ మీద, మీ అప్పటి టీడీ టీటీడీ చైర్మన్ మీద ఎందుకు కేసు పెట్టలేదు? మరి ఎవరి మీద నిందలు వేస్తూ ఉన్నారు? దేవుడు అంటే భయము లేదు, భక్తి లేదు, దుర్మార్గమైన అసత్యాలు. ఇలా సిట్టు పనితీరు కూడా చెప్తా ఎలా పనిచేస్తుందని. ఎందుకంటే బేసిక్లీ ఎన్ని ఏందనంటే తప్పులు. ఒక మనిషిని ఇరికియ్యాలని చెప్పి ఆరాటము, తపన, తాపత్రయంతో తప్పులు ఎలా దొర్లుతున్నాయని చూపిస్తా అనేది చెప్పడానికి ఇవన్నీ కూడా చెప్తా ఉంటా. స్వచ్ఛమైన నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకే మీరు ఎలా సప్లై చేయిస్తారు? మూడు వందల ఇరవై రూపాయలకే ఏందండి నెయ్యి సప్లై చేయిస్తారు మీరు అని chandrababu నాయుడు గారు ఆయన పార్టీకి చెందిన నాయకులు ప్రశ్నలు వేశారు. నాణ్యమైనది కావాలంటే కిలో మూడు వేలు అవుతుంది అని ప్రకటనలు చేశారు. ఈనాడు పత్రిక, ఇలా గజెట్ పత్రిక అయితే కనీసం వెయ్యి రూపాయలు అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. వెయ్యి నుంచి పదహారు వందలు అని రాసినారు. కాదు మరి టీటీడీలో ఇవాళ నెయ్యి ఎంత కొంటున్నారు? మూడు వేలు ఇచ్చుకుంటున్నారా? పదహారు వందలు ఇచ్చుకుంటున్నారా? వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటున్నారా? పోనీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య chandrababu నాయుడు హయాంలో ఆ ఐదేళ్ళు chandrababu నాయుడు గారు కిలో నెయ్యి రెండు వందల డెబ్బై ఆరు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు కొన్నాడు.
రెండు వందల డెబ్బై ఆరు నుంచి మూడు వందల పదమూడు మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు రూపాయల మధ్యలో కొన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆ ఐదేళ్ళు chandrababu నాయుడు గారి హయాంలో నెయ్యి కొనుగోలు రెండు వందల డెబ్బై ఆరు నుంచి మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు రూపాయల మధ్యలో కొన్నారు. మరి ధర తక్కువ ఉంది కదా, మూడు వందల ఇరవై కాదు కదా, అంతకన్నా ఇంకా తక్కువ కదా, కాబట్టి అదంతా కల్తీ నెయ్యేనా అడుగుతా ఉన్నా. chandrababu నాయుడు సమాధానం చెప్పాలి కదా దీనికి. అదంతా ఇప్పుడు కల్తీ నెయ్యేనా అని అడుగుతా ఉన్నా. ఇంకోటి గమ్మత్తైన విషయం చెప్పమంటారా? ఇది మరీ గమ్మత్తైన విషయం. ఈ బోలే బాబా బోలే బాబా అని చెప్పి మధ్యకాలంలో మీ పేరునే ఉంటారు మీరంతా. ఎవడనైనా ఈ బోలే బాబా అని చెప్పి నేను కూడా అనుకుంటాను, ఈ బోలే బాబా బోలే బాబా అని ఎవరు వీళ్ళంతా. బోలే బాబా అని ఈ డైరీ విషయంలో చేస్తున్న దుష్ప్రచారం అంతా ఇంత కాదు. అసలు ఈ బోలే బాబా అనేవాడు ఎప్పుడు వచ్చినాడు? అది ఏ టీటీడీ బోర్డు మినిట్స్ ఏమా? ఇది T T D board minutes dated twenty sixth June two thousand eighteen. అంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా twenty sixth June two thousand seven five two thousand eighteen and twenty eight five two thousand eighteen respectively and submitted the reports duly stating that both the dairies M S Farmgate Agro Milch Private Limited, New Delhi and M S Harish Fresh Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand were qualified technically. ఎవరి అంటే ఇది బోలే బాబాయ్, ఇది బోలే బాబా. తర్వాత ఏ పేరు మార్చి బోలే బాబా అయింది, name change. Harsh Fresh Dairy Products Private Limited was the former name of Bole Baba Organic Dairy Milk Private Limited. The same was deemed technically qualified to supply milk by the T T D during May two thousand eighteen. ఇది నిజంగా గమ్మత్తైన విషయమే కదా. సరే, ముందుకు పోదాం. తిరుమకు తిరుమలకు నెయ్యిని అనేక కంపెనీలు సప్లై చేస్తూ ఉంటాయి. మామూలుగా తిరుమల తిరుమల ప్రొసీజర్ ఎలాంటిది అని అంటే నెయ్యిని అనేక కంపెనీలు సప్లై చేస్తూ ఉంటాయి. సుమారుగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తూ ఉంటారు.
ఎవరు తక్కువ కోట్ చేస్తారో వారికి దగ్గర వారికి వారి దగ్గర నుంచి కొంట అంటారు. That is generally how the procedure is. దీంట్లో అసలు ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండదు, ఒకటి చేసేది ఉండదు, ఒకటి పెట్టేది ఉండదు, ఇంకోటి ఉండదు, ఇంకోటి ఉండదు. So robust tendering process, robust guidelines put in place. ఆ రోబస్ట్ గైడ్ లైన్స్ ప్రకారం it is tendered. టెండర్లలో participate చేస్తారు. చేసిన వాళ్ళు క్వాలిఫై అయిన చేసిన వాళ్ళకి ఎల్ వన్ ఎవడు ఉంటాడో వాడికి ఇస్తారు. అది జనరలీ జరిగే ప్రక్రియ. అంటే రాజకీయాలకు సంబంధం లేదు. అంటే నన్ను దేవుణ్ణి రాజకీయాలు చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య తప్ప. సప్లై చేసిన కంపెనీ ఏదైనా అమల్లో ఉన్న రోబస్ట్ ప్రకారం, రోబస్ట్ ప్రోటోకాల్ ప్రకారం సప్లై చేసిన కంపెనీ ఏదైనా ఉండొచ్చు, కానీ అమల్లో ఉన్న ఈ రోబస్ట్ ప్రోటోకాల్ ప్రకారం టెస్టులు చేస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ తీసుకొని రావాలా, లేకపోతే పర్మిట్ చేయరు. ఆ సర్టిఫికెట్ ఒకటే కాకుండా ఆ సర్టిఫికెట్తో పాటు తిరుపతిలో ఉన్న టీటీడీలో ఉన్న ల్యాబ్లో కూడా టెస్టులు చేస్తారు. టెస్టుల్లో పాస్ అయితేనే ఆ వెహికల్స్ లోపలికి పోతాయి. This is generally the procedure. ఆ పాస్ అయితేనే లోపలికి వస్తాయి, లేదంటే రిజెక్ట్ చేస్తారు. అసలు దుష్ప్రచారం ఆపండి, నిజాలు బయటికి రావాలి అని సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఎవరండి? దుష్ప్రచారం ఆపండి, నిజాలు బయటికి తీసుకొని రావాలి, దుష్ప్రచారాలు ఆపండి, నిజాలు బయటికి తీసుకొని రండి అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయింది ఎవరు? వైవి సుబ్బారెడ్డి. పోయింది వైవి సుబ్బారెడ్డి, తెలుగుదేశం వాళ్ళు కాదు. మరి ఆయన మీద ఆరోపణలు ఏందని నాకు అర్థం కాదు. సెన్స్ ఉండాలి. అసలు ఆ మనిషి వైవి సుబ్బారెడ్డి అనే అనే వ్యక్తిని మీరు ఎప్పుడైనా ఆయన ఇంటికి పోయినారా? హైదరాబాద్ ఒకసారి పోండి, పక్కనే ఒక ఆయన ఇంట్లోనే గోపూజ జరుగుతుంది, ఇంట్లోనే. ఇదే వైవి సుబ్బారెడ్డి గారు అయ్యప్ప మాల కనీసం ముప్పై ఐదు నలభై సార్లు వేసుకుని ఉంటాడు. అదేమంటారు స్వాముల్లో కూడా కేటగిరీ, గురుస్వామి కేటగిరీ. కనీసం ముప్పై ఐదు సార్లు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ముప్పై ఐదు సార్లు నలభై సార్లు కనీసం పోయి ఉంటాడు ఆయన. ఏం ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఎందుకు చేస్తూ ఉన్నారో మీకే తెలియదు.